వేదాన్ని ఏర్పాటు చేశారు ఏర్పాటు సదుపాయాన్ని వినియోగించుకోవాలి వినియోగించారు స్టాల్ ఏర్పాటు చేశారు ఆ దృష్టి వారు ఏర్పాటు చేశారు అదేవిధంగా ఇండస్ట్రీలు பாபா கொஞ்சம் மைக்கு பத்திரி வீடு கொண்டு மாட்டாடி సుబ్బయ్య గారిని పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము మల్లయ్య గారిని మాగంటి సుబ్బారావు గారిని మాగంటి సుబ్బయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము తమిడి అంజీ సోదరి గారు పత్తిపాడు పత్తిపాడి మండలం గుంటూరు జిల్లా వారి సత్త ప్రదర్శనలో ఉన్నాయి ఈ జత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా ఎంకే ఎంబుల్స్ మేస్త్రి మస్తాన్ గారు ఎత్తనపూడి ఎత్తనపూడి మండలం పాపట్ల జిల్లా గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశా రెడ్డి గారు రెడ్డి గారు మట్టంపల్లి వారి జతరెడ్డిగా ఉండాలి రెండు వందల యాభై ఏడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్న దత్త కన్నా మూడు సెకన్లు ముందంజలో ఉన్నవి రెండవ స్థానంలో కొనసాగుతున్న దత్త కన్నా మూడు సెకండ్లు వెనకంజీలో ఉన్నవి అమిడి అంజే సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి దత్త ప్రదర్శనలో ఉన్నాయి పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది రెండో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి తమ్మిడి అంజయ సౌదర్ గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి ఎనిమిదవ జత రెడీగా ఉండాలి జతగా శ్రీరామలింగేశ్వర స్వామి ఆశీసులతో అనంతరే శ్రీ శ్రీమధు గారు యనమలకొదురు తెలుమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి மூடவர ஏழு வந்த யாப்பை அடுகுல தூரா ரெண்டு நிமிஷம் இரவை ஆறு செல பூர்ஜெய்யம் ஜரிந்து மொதம் கொனசாத்தின் ஜத்தக்கெக்ட்ல முந்தி தமிடி அஞ்சு சோதர் பத்துப்பாடி மண்டலம் குண்டூர் ஜி ஜத்தேம்புல் மேசரி காதர் மஸ்தான் மஸ்தான் எத்தனப்பூடி காதே சுந்தரம்மா பாலரெடி மெமோரின ரெடி காரி గాది ఆశా రెడ్డి గారు సుమన్వి రెడ్డి గారు మట్టంపల్లి వారి జత రెడీగా ఉండాలి తమ్ముడు ఎన్జి సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ పూర్తి చేయటం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి పంపిడి అంజయ్ సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి ఈరోజు ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం తొమ్మిది గంటలకు నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రాదీటం రేపు పది గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఎనిమిదవు గారు పైన రావాలండి కాటికి కట్టుకొని రెడీగా ఉండాలి దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి పమిడి అంజయ్ సోదర్ గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి ఎంకే మేస్త్రి కాదరమస్థాన్ ఎద్దలపూడి బాపట్ల జిల్లా కాదే సుందరమ్మ పాల్రెడ్డి మెమోరియల్స్ కాదే ఆశ సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జాత రావాలి ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా ఇరవై రెండు ఇరవై రెండు సెకండ్లు ముందంజులో ఉన్నది తమిడి అంజీవ్ సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి దత్త ప్రదర్శనలో ఉన్నాయి ఎన్కే ఎంబల్స్ మేస్త్రి మస్తాన్ గారు మస్తాన్ గారు ఎద్దనపూడి గాదే సుందరమ్మ పాల్ రెడ్డి మెమోరియల్ గాజే ఆశేర్ రెడ్డి గారు రెడ్డి గారు మటంపల్లి బయలుదేరి రావాలండి మీ దత్త ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న దత్త కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి மம்மிடி அஞ்ச் சோதர் காரும் பத்து తమ్ముడు ఎంజే సోదరు గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి దత్త ప్రదర్శన ఇస్తున్నాయి పళ్ళ విభాగంలో ఏడవ దత్తగా ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి తమ్ముడి అంజయ్ సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి ఎనిమిదో గతవారు పైదేరి రావాలి త్వరగా రావాలండి తొమ్మిదో గతవారు రెడీగా ఉండాలి మండలం గుంటూరు జిల్లా వారి ఉన్నాయి తొమ్మిదవ యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజిలో ఉన్నవి అంజయ్ సోదర్ గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి அம்மிடி அஞ்சு சேகர் பச்சிப்பாடு பச்சிப்பாடு மண்டலம் குட்டூர் ஜி வார பிரதர் பச்சிப்பாடு పదే రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషండ్ లో పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకన్నా నాలుగు సెకండ్లు వెనుకంజులో ఉన్నవి ఐదు నిమిషముల ఉన్నది ఐదు నిమిషముల ఉన్నది తమ్మిడి అంజయ్ సోదర్ గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి తత ప్రదర్శనలో ఉన్నాయి తమిడి అంజయ్ సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి తత ప్రదర్శనలో ఉన్నాయి పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై ఏడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ లో పూర్తి చేయటం జరిగింది రెండవ స్థానంలో కొనసాగుతున్న దత్తతో సమానముగా ఉన్నది నాలుగు నిమిషములో ఉన్నది బంబడి అంజయ సోదరి గారు పచ్చిపాడు పచ్చిపాడు మండలం గుంటూరు జిల్లా వారి గత ప్రదర్శనలు ఉన్నాయి పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా పదమూడు సెకండ్ల ముందంజులో ఉన్నవి మూడు నిమిషంలో ఉన్నది మొదటి స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా ఆరు సెకండ్లు వెనుకంజులో ఉన్నవి తమిళ అంజయ్ గౌదర్ గారు పచ్చిపాడు పచ్చిపాడు మండలం గుంటూరు జిల్లా వారి చట్ట ప్రదర్శనలో ఉన్నాయి తమ్మిడి అంజయ్ సోదరు గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన తమ్మిడి అంజయ్ సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది రెండు నిమిషముల ఉన్నది రెండవ స్థానంలో కొనసాగుతున్న తతకన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి మొదటి స్థానంలో కొనసాగుతున్న తతకన్నా పది సెకండ్లు వెనుకంజిలో ఉన్నవి అటు చివరకు వెళ్లి మరల తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు తమ్స సోదర్ గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారితో ప్రదర్శనలో ఉన్నాయి అటు చివరకు వెళ్లి మరల తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి ఒక్క నిమిషమే ఉన్నది పద్నాలుగు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఐదు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు తమ్మిడి అంజయ్ సోదరి గారు పచ్చిపాడు పట్టుపాడు మండలం గుంటూరు జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి ముప్పై ఉన్నది మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి మది అంజయ్ సోదర్ గారు పత్తిపాడు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది సమయము పూర్తయినది మమిళి అంజే సౌదర్ గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి దాత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై అడుగులు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి